ఓకేనా? నమస్తే అందరికీ. RythuBadi చూస్తున్నందుకు, రైతు బడిని ప్రోత్సహిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. చాలా కాలం అవుతుంది మిత్రులతోటి లైవ్లో మాట్లాడి అన్న ఉద్దేశంతో ఒకసారి మాట్లాడాలి. అదేవిధంగా రైతుబడి చేస్తున్న పనిని మరింత విస్తృతంగా రైతుల కోసం చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. అవన్నీ కూడా మీతో పంచుకోవడానికి ఈరోజు లైవ్లో రావడం జరిగింది. మనం లైవ్లో ఇస్తున్నది చాలా తక్కువ. ఇది మన ఛానల్లో ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఇది మూడోదో నాలుగోదో లైవ్ ఉంటుంది. అందుకని కొంచెం లైవ్ సెటప్ చేసుకోవడం కొంత ఆలస్యమైంది. దాంతోపాటుగా లైవ్ ఇంకా క్వాలిటీగా ఇవ్వడానికి మున్ముందు చాలా బాగా ట్రై చేస్తాం. ఈరోజు క్వాలిటీగా ఉందో లేదో మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఆడియో కూడా విజిబుల్గా ఉందా, ఆడియో సరిగ్గానే వస్తుందా రావట్లేదా అనే విషయాన్ని కూడా మీరు కామెంట్ల రూపంలో చెప్పండి. ఆడియో ఏమైనా ప్రాబ్లం కూడా ఉంటే కూడా మేము సరి చేస్తాము, దాన్ని కూడా ఇంకా బాగా ఇవ్వడానికి. సో రైతుబడి అని ఈ రైతుల కోసం సమాచారాన్ని పంచడం, రైతుల కోసం ముఖ్యంగా అనుభవాలను పంచడం, తోటి రైతుల అనుభవాలను పంచడం అనే ఈ పని దాదాపు నాలుగు సంవత్సరాల క్రితం మొదలైంది. రెండు వేల ఇరవై జనవరిలో మొదలైంది. రెండు వేల ఇరవై జూన్ నుంచి పెద్దగా విస్తృత స్థాయిలో చేస్తున్నాము. అంతకుముందు మీ అందరికీ చాలామందికి తెలుసు, మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళు, మా మా పనిని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలిసిందే. ఏంటంటే అంతకుముందు నేను వేరే ప్రైవేటు మీడియా సంస్థల్లో ఉద్యోగిగా పనిచేశాను. తర్వాత సొంతంగా ఈ సంస్థను నెలకొల్పి ఈ దీని ద్వారా రైతుల దగ్గరికి వెళ్ళి కలవడం, రెండు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాలకు వెళ్తూ రైతులను కలుస్తూ వాళ్ళకున్న వ్యవసాయ అనుభవాన్ని, వాళ్ళకు కలిగిన వాళ్ళకు వచ్చిన ఫలితాన్ని, వాళ్ళు చేసిన విధానాన్ని, వాళ్ళు వాడిన పరికరాలను, వాళ్ళు ఫాలో అవుతున్న పద్ధతులను కూడా మీ అందరికీ చూపిస్తూనే ఉన్నాము. దీంతో పాటుగా మనకు సమీపంగా సరిహద్దులుగా ఉన్న ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్తున్నాం మనం. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఇట్లా కొన్ని ప్రాంతాలకు కూడా వెళ్తూ అక్కడ కూడా ఉన్న కొన్ని పంటల సాగు వివరాలను కూడా మీ అందరి కోసం అందించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. అయితే ఇవన్నీ చేస్తున్న క్రమంలో ఈ నాలుగు సంవత్సరాల్లో మనం ఎంత సాధించాము అని అంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యవసాయ సమాచారం అందిస్తున్న Digital Media, సోషల్ మీడియా వేదికల్లో మనం అగ్రస్థానంలో ఉన్నామని చెప్పుకోవడానికి మీ అందరి ముందు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అనంటే ఇదంతా రైతులకు అవసరం ఉన్నందువల్ల జరుగుతున్నదే తప్ప మనం మన వీడియోలలో ఎక్కడ కూడా ఎక్కడ అంటే ఎవరినో ఆకర్షించడం కోసం చేస్తున్న ప్రయత్నం అయితే ఎప్పుడూ లేదు. మీ అందరు కూడా అర్థమయ్యే ఉంటుంది. మనం వీడియోల్లో మ్యూజిక్లు కానీ, హంగులు, ఆర్భాటాలు ఇలాంటివి ఏవీ లేవు. క్షేత్రస్థాయికి వెళ్ళి రైతును కలిసి మీరు ఏ విధంగా పండించారని చెప్పడం తప్పితే వేరే ఏమీ లేదు. అయినా కూడా ఒక పన్నెండు లక్షల ఎనభై వేల మంది పైచిలుకు సబ్స్క్రైబర్లు యూట్యూబ్లో వచ్చారు. అదేవిధంగా ఫేస్బుక్లో నాలుగు లక్షల వరకు, అదే ఇన్స్టాగ్రామ్లో నాలుగు లక్షల పైచిలుకు ఫాలోవర్లు వచ్చారు. అంటే ఇరవై లక్షల మందికి పైగా మనం చేస్తున్న ఈ పనిని ఫాలో అవుతున్నారు అని అంటే కేవలం వ్యవసాయంలో సమాచారం అవసరం ఎంత ఉంది అనేది దీన్ని బట్టి తెలుస్తుంది. అందులో కూడా జెన్యున్గా సమాచారం అందిస్తే రైతులకు అది ఉపయోగపడే విధంగా ఉంటే, క్షేత్రస్థాయికి వెళ్ళి రైతుల అనుభవాలను వివరించగలిగితే ఖచ్చితంగా మంచి ఉపయోగపడుతుంది. మనం పనిచేస్తున్న మాకు ఉపయోగకరంగా ఉంది. మేము ఎవరి కోసమైతే ఈ పని చేస్తున్నామో వాళ్ళకు ఉపయోగకరంగా ఉండడం కూడా మాకు చాలా సంతృప్తి, సంతోషంగా ముందుకు సాగడానికి అయితే చాలా బాగా బలాన్ని ఇచ్చినట్టుగా అవుతుంది. ఇది చేస్తున్న క్రమంలో ఇప్పుడు ఇప్పటి వరకు మనం చేసిన వీడియోల సంఖ్య పదకొండు వందలకు పైగా వీడియోలు చేశాం. అంటే లాంగ్ వీడియోలు అంటాం. లాంగ్ వీడియోలు అంటే ఏంటంటే ఇంటర్వ్యూ రైతుతో కానీ వ్యవసాయ నిపుణులతో కానీ మనం మాట్లాడిన వీడియోలు సుమారు ఐదు వందలకు వరకు చేశాము. అవి కాకుండా ఒక ఆరు వందల పైగా ఈ షార్ట్ వీడియోలు అవి కూడా చేశాము. షార్ట్ వీడియోలు ఎందుకు అంటే షార్ట్ వీడియోల ద్వారా వ్యవసాయంలో జరుగుతున్న పద్ధతులను కానీ వ్యవసాయ విధానాలు కానీ తెలియని వాళ్ళకు లేదా ఆసక్తి కలిగిన వాళ్ళకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ప్రధానంగా లాంగ్ వీడియోలు మాత్రమే ఎక్కువగా రైతులకు కానీ వ్యవసాయం చేయాలనుకున్న వాళ్ళకు ఎక్కువ ఉపయోగం కలుగుతాయి. ఈ షార్ట్ వీడియోలు అనేవి కొంత ప్రాథమిక అవగాహన కోసం మాత్రమే పనికొస్తాయి. ఎందుకంటే ఒక్క నిమిషం కంటే తక్కువ నిడివి ఉన్న వాటిని షార్ట్ వీడియోలు అంటారు. రీల్స్గా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కానీ షార్ట్ వీడియోలుగా యూట్యూబ్లో కానీ పెట్టేది వాటినే. సో ఆ ఒక్క నిమిషంలో పూర్తి స్థాయిలో వివరించడం అనేది సాధ్యం కాదు. కాకపోతే ఒక రకంగా కొంతవరకు అవగాహన కల్పించడం కోసం అది మనము ప్రాథమిక అవగాహన కోసం మాత్రం అవి ఇస్తున్నాము. మిగతా ఇంటర్వ్యూలలో ఇస్తున్న వీడియోలో కూడా రైతులు చెప్తున్న అనుభవాలు వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో వాళ్ళు సాగు చేస్తున్న విధానం గురించి మాత్రమే. అదే రకమైన ఫలితాలు అన్ని ప్రాంతాల్లో అందరు రైతులకు ఒకే విధంగా వస్తాయా అని అంటే అది అసలు సాధ్యం కాదు. ఎందుకు అంటే వ్యవసాయం అనేది అనేక రకాల అంశాల మీద ఆధారపడి ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. కాబట్టి మనం పదే పదే చెప్తూనే ఉంటాము, ఒక వీడియోలో ఒక రైతు చెప్పే అంశము వాళ్ళ వాతావరణ పరిస్థితులు, వాళ్ళ నేల తీరు, వాళ్ళు నీళ్ళు ఇచ్చుకునే విధానం, వాళ్ళు పంట సాగు చేసే విధానము, అక్కడ ఆ సమయంలో కల్ వాళ్ళకు అనుకూలించిన వాతావరణం, ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఫలితాలు వస్తాయి. మార్కెటింగ్ కూడా అందులో ఉంటుంది. కొంతమంది సొంతంగా మార్కెట్ చేసుకుంటారు, కొంతమంది హోల్సేల్గా అమ్ముకుంటారు, ఇట్లా రకరకాల ఉంటాయి. కాబట్టి అవన్నిటి మీద బేస్ అయ్యి వాళ్ళకి వచ్చే ఫలితం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇంత చేస్తున్న మనకు ఇన్ని ఇన్ని పదకొండు వందల వీడియోలకు పైగా చేస్తే వంద కోట్ల పైగా వ్యూస్ ఇప్పటికే వచ్చాయి అని అంటే మనం ఎంత స్థాయిలో పనిచేస్తున్నాం.
చేశామో అది ఎంత స్థాయిలో ఇతరులు దాన్ని ఉపయోగించుకుంటున్నారో లేదా వాళ్ళకి ఆ సమాచారం ఎంతవరకు వాళ్ళకి పనికొస్తుందనే విషయాన్ని మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఇంత నీడు ఉన్నప్పుడు, ఇంత అవసరం ఉన్నప్పుడు మన పనిని ఒక మనిషిగా మాత్రమే ఎందుకు చేయాలి, దీని ఒక వ్యవస్థగా ఎందుకు మార్చకూడదు అన్న ఒక ఆలోచనతోటి గత ఆరు నెలల నుంచి, అంతకు ముందు నుంచే చాలా రోజులుగా ప్రయత్నం మొదలుపెట్టాము. ఎందుకంటే ఒక్కరిగా నేను అన్ని ప్రాంతాలు తిరుగుతున్నా కూడా అన్నీ ఇంకా మిగిలిపోయే అంశాలు అనేకం ఉంటాయి. ఎందుకంటే వ్యవసాయం అనేది ప్రతి ప్రాంతంలో ప్రతి చోట చాలామంది చేస్తున్నదే. సో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఒకరే చేయాలంటే సాధ్యం కాదు. మాకు అవకాశం ఉన్నప్పుడు, వీలున్నప్పుడల్లా ఎక్కువ ప్రాంతాలను తిరగడానికి, ఎక్కువ రకాల పంటలను చూపించడానికి, ఎక్కువ విధానాలను పరిచయం చేయడానికైతే ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. కానీ అయినా కూడా ఒక్కరిగా ఇది సాధ్యం కాదు. కాబట్టి ఈ రైతుబడి అని నేను ఒక్క వ్యక్తిగా మొదలుపెట్టిన ఈ ప్రయత్నాన్ని ఇప్పుడు ఒక సంస్థగా, ఒక వ్యవస్థగా మార్చే ప్రయత్నంలో భాగంగా ముందుకు అడుగులు వేస్తున్నాము. అందులో ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే మేము ఒక నాతో కలుపుకొని మొత్తం ఎనిమిది మంది టీంని తీసుకున్నాము. ఆ ఎనిమిది మందిలో ఒక ఇద్దరు మన వీడియోలు, కెమెరాలు తీసుకోవడానికి, రికార్డ్ చేయడానికి వాళ్ళు పనిచేస్తూ ఉంటారు కెమెరామెన్లుగా, ఒక ఇద్దరు వీడియో ఎడిటర్లుగా పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా మొత్తం పనినంతా మేనేజ్ చేయడానికి ఒక మేనేజర్గా ఒకరు ఉంటారు. నాలాగా ఒకరిద్దరు రిపోర్టర్లను కూడా తీసుకున్నాము. ఇవన్నిటికీ ఇట్లా మొత్తం అంతా కలుపుకుంటే ఒక ఎనిమిది మంది. అంటే ఇక్కడ నుంచి రైతుబడి స్క్రీన్ మీద మన మిత్రులు కొంతమందిని మీరు మున్ముందు వీడియోలో మీకు డైరెక్ట్గా వాళ్ళు పరిచయం అయిపోతారు. ఈరోజు అనుకోకుండా ఈ లైవ్ ప్లాన్ చేశాము. మరొక సందర్భంలో వాళ్ళందరినీ కూడా మీ అందరికీ పరిచయం చేస్తాను ఖచ్చితంగా. అయితే రైతుబడి వేదికలో ఇంకా మున్ముందు వేరే మిత్రులు కూడా రైతులతోటి మాట్లాడుతూ రైతుల అనుభవాలు సేకరిస్తూ మీ అందరి కోసం కనబడతారు. వాళ్ళని కూడా మీరు ఆదరిస్తారని, అదేవిధంగా ఎందుకంటే మేము ఎవరం చేసినా రైతులకు ఉపయోగపడే సమాచారం అందించాలి, వ్యవసాయదారులు బాగుండాలనే ఉద్దేశంతో చేస్తాము. కాబట్టి వాళ్ళని కూడా మీరు ప్రోత్సహిస్తారని ప్రోత్సహించ ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను, ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. ఇదే విధంగా ఇంకా రైతుబడి, ఈ రైతుబడి మాత్రమే కాదు, రైతుబడి Digital Media సంస్థగా మనం ఇంకా కొన్ని కొన్ని ఛానల్స్ కూడా తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నాం. అందులో ప్రధానమైనది రైతుబడి డైరీ అని, ఆ తర్వాత రైతుబడి పౌల్ట్రీ అని కొన్ని కొత్త ఛానల్స్ను కూడా స్టార్ట్ చేసి ఆయా అంశాలకు సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాలను ఆయా ఛానల్లో మాత్రమే వచ్చే విధంగా, అంటే రైతుబడిలోనేమో అన్ని అంశాలు ఇప్పటికి మీకు తెలుసు, మనం పంటల సాగు గురించి చెప్తాం, వ్యవసాయానికి అనుబంధంగా ఉండే ఇతర పనులైనటువంటి చేపల పెంపకము, తేనెటీగల పెంపకము, పట్టుగూళ్ళ పెంపకము, అదేవిధంగా గొర్రెల పెంపకము, ఆవుల పెంపకము, గేదెల పెంపకము, ఇలాంటివన్నీ కూడా చెప్తూనే ఉన్నాము. ఇక ముందు వ్యవసాయాన్ని, పంటల సాగుని దీంట్లో ప్రత్యక్షంగా చూపి ప్రత్యేకంగా చూపిస్తూ మిగిలిన అంశాలకు అంశాల వారీగా కూడా కొత్త ఛానల్ తీసుకొచ్చి వాటిల్లో కూడా ఎక్కువ స్థాయిలో విస్తృతంగా అన్ని ప్రాంతాల్లో ఎక్కువ మంది రైతుల అనుభవాలను మీ అందరి కోసం వివరించే ప్రయత్నం కూడా చేస్తున్నాము. సో ఈ విషయాలను మీతో పంచుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడు ఎవరైనా మిత్రులు ఏవైనా సందేహాలు అడిగితే కూడా దానికి సమాధానాలు చెప్పే ప్రయత్నం కూడా చేస్తాము. చాలామంది మిత్రులు ఇప్పటికే కామెంట్ పెడుతున్నారు అభినందిస్తూ, బాగా చేస్తున్నారని. సంతోషం అండి. మేమంతా పని చేయగలుగుతున్నాము, ఇన్ని వందల వేల కిలోమీటర్లు తిరుగుతూ వందల సంఖ్యలో వీడియోలు తీస్తూ వందల మంది రైతులను కలుస్తూ పనిచేయగలుగుతున్నామంటే కేవలం మీరందరూ ఇస్తున్న ప్రోత్సాహం మాత్రమే. ఎందుకనంటే ఇక్కడ డబ్బులు రావట్లేవు అంటే మేము చేస్తున్న ఫలితానికైతే ఖచ్చితంగా మేము సంతృప్తి పడే స్థాయిలో డబ్బులు అయితే వస్తున్నాయి. కాకపోతే ఆ అవి ఇచ్చే సంతృప్తి కంటే కూడా ఈ ప్రోత్సాహం, మీరు బాగా పనిచేస్తున్నారు, మంచి పని చేస్తున్నారు, ఇంకా చేయండి ఇంకా చేయండి అనేది అనేది చెప్తున్నారు కదా, దానివల్ల మాత్రమే ఎక్కువ పని చేయగలుగుతున్నాం. ఎందుకంటే బాగా చేస్తున్నారన్న ఇస్తున్న ప్రోత్సాహం వల్లనే ఎక్కువ సాధ్యమవుతుంది. కాబట్టి అందువల్ల ఈ చేస్తున్న ఈ పనిని ఇంకా మున్ముందు మరింత విస్తృతంగా చేయడం కోసం బాగా కృషి చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగానే మున్ముందు చెప్పాం కదా ఇప్పటికే, RythuBadi Digital Media సంస్థలో ఇంకా అనేక వీడియోలను కూడా తీసుకొస్తాము. ఈ వేరే వేరే ప్రాంతాల్లో ఇందులో ప్రాసెసింగ్ సంబంధించి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. వ్యవసాయ ఉత్పత్తులను ప్రాసెసింగ్ చేస్తూ చాలామంది ఏ విధంగా లాభాలు పొందుతున్నారు ఏంటి అనే విషయాన్ని వివరించండి అని. సాధ్యమైనంత వరకు వెతుకుతున్నాం. ఇన్ని ఇన్ని రోజులు ఒక వ్యక్తిగా చేసిన పని ప్రతి సమాచారం మన దగ్గరికే రావాలి, ప్రతిదీ మనమే వివరించాలి అని అంటే సాధ్యం కాదు. కాబట్టి కొంత మాత్రమే చేస్తూ కొన్ని కొన్ని వీడియోలు మాత్రమే చేయగలిగాం. మున్ముందు ఇంకా ఎక్కువ సంఖ్యలో వీడియోలు చేస్తూ ఇంకా ఎక్కువ మొత్తంలో వివరించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ప్రధానంగా ప్రాసెసింగ్కి సంబంధించి మనం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మనకంటే ముందు అడ్వాన్స్డ్గా ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైనా ప్రాసెసింగ్ ఇంకా అద్భుతంగా చేస్తూ మంచి ఫలితాలు పొందుతున్న రైతులు ఉండి ఉంటే వాళ్ళని కూడా చూపించే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. అది మన దేశంలోనే కాదు, ఇతర విదేశాల్లో ఎక్కడైనా ఏదైనా చేస్తుంటే ఆ విధానం కూడా మనకు ఉపకరించే విధంగా ఉంది అని అనుకుంటే మాత్రం ఆ సమాచారాన్ని కూడా తీసుకొని మీ అందరి కోసం వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. రీసెంట్గా అంటే కొన్ని అంశాలు వివరించాలనుకుంటే రీసెంట్గా కూడా ఎవరో మిత్రులు అడిగారు ఏంటంటే అరటి సాగు చేస్తున్న రైతులు అరటి బోదెలను పంట పూర్తయిపోయిన తర్వాత ఒకటో క్రాప్, రెండో క్రాప్, మూడో క్రాప్ ఇట్లా పూర్తయిపోయిన తర్వాత లాస్ట్కి అయితే ఒకసారి ఆ బోదెలన్నీ వృధాగా భూమిలో దున్నడం కానీ లేదా కాల్చేయడం కానీ ఇట్లా చేస్తుంటారు కదా, ఆ అరటి బోదెలతోటి కూడా ప్రాసెసింగ్ చేసి దాన్ని కూడా ఒక లాభదాయకమైన అంశంగా మలుచుకుంటున్నారని తెలుస్తుంది. దాని గురించి వివరించండి అన్నారు. ఇలాంటి అంశాలు అనేకం ఉంటాయి, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. సో అలాంటి వాటిని కూడా మీ అందరికీ వివరించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తున్నాము. సో ఇంకా ఏవైనా అంశాలు ఉంటే మీరు తెలుసుకోవాలనుకుంటున్న వాటిని కామెంట్ల రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మేము చెప్పాలనుకుంటున్న అంశాలు ఏవైనా ఉంటే సమాచారం మాకు ఇవ్వాలి అనుకుంటే కూడా కామెంట్ల రూపంలో ఇవ్వండి. లేదంటే Telugu Rythu Badi at the rate of Gmail dot com అనే ఒక మెయిల్ ఐడి మేము ఆల్రెడీ ప్రతి వీడియో కింద ఇస్తూనే ఉన్నాం, దానికి కూడా మీరు సమాచారం ఇవ్వచ్చు. ఇంకా ఈ మధ్యకాలంలో మనం ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాం, ఆఫీస్ పెట్టాం కాబట్టి ఆఫీస్లో కొంతమంది మనుషులు ఉంటున్నారు, వాళ్ళు మాట్లాడతారు. మీరు ఇవ్వాలనుకున్న సమాచారం ఆ నెంబర్ కూడా పంపించవచ్చు. ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోవాలి మిత్రులందరూ కూడా, మమ్మల్ని సందేహాలు, సలహాలు, సూచనలు అడగడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. ఎక్కువ మందికి మేము దొరకడం లేదు. ఎందుకనంటే సాధ్యం కాదు కూడా, అందరం ఒకరితో మాట్లాడాలి, ఒకరే అందరికీ సమాధానం ఇవ్వడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే రోజు మేము ఎక్కడో ఒక దగ్గర కొత్త వీడియో తీయడానికి ప్రయాణాల్లో ఉంటాము, లేదంటే కెమెరా ముందు పనిచేస్తూ ఉంటాము. చేసిన పనిని మళ్ళీ తీసుకొచ్చి కంప్యూటర్ ముందు దాన్ని ఎడిటింగ్ చేసే పనిలో ఉంటాం. కాబట్టి అన్నిసార్లు అందరికీ సమయం ఇవ్వలేకపోవచ్చు, దానికి తప్పుగా భావించొద్దు. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒక్కరిగా సమాధానం ఇస్తే అది ఒకరికి మాత్రమే చేరుతుంది. మేము చేసే ప్రయత్నం ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆ ఒక్కరికే ఉపయోగపడే విధంగా మమ్మల్ని కుదించొద్దు అనేది మీకు రిక్వెస్ట్గా చెప్తా ఉన్నాం. సో ఈ రకంగా మేము మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. మీరు కూడా సమాచారం ఏమైనా ఉంటే మాతో పంచుకొని చేయండి. మీ సలహాలు సూచనలు ఏవైనా ఉంటే మాకు కామెంట్ల రూపంలో కానీ, మెయిల్ కానీ, లేదా ఇప్పటికే మేము మనం ఫోన్ నెంబరు మనం దాదాపు అనౌన్స్ చేస్తూనే ఉన్నాం. Double eight nine seven double one nine six nine four అనే నెంబర్లో కూడా మీరు RythuBadi ఆఫీస్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. సో మేము దాన్ని కూడా తీసుకుంటాం. ఎక్కడైనా ఏదైనా ఉంటే ఖచ్చితంగా రైతుకు వివరించే అంశము ఏ విధమైన దాంట్లో వేరే దురుద్దేశం లేకుండా ఉన్న మంచి అంశము, నిజంగా అనుభవం కలిగిన అంశము, రైతులకు లాభసాటిగా ఉంటుంది, ఉపయోగపడుతున్న అంశం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎంత దూరంలో ఉన్నా, ఇటు చిత్తూరు జిల్లాలో ఉన్నా, ఇటు శ్రీకాకుళంలో ఉన్నా, అటు ఆదిలాబాద్లో ఉన్నా, అనంతపురంలో ఉన్నా మేమే వస్తాము. మేమే మా ఖర్చులతోటి వచ్చి మీకు ఆ అంశాన్ని రికార్డ్ చేసి తోటి రైతుల కోసం వివరించే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఇప్పటివరకు కూడా అలా అదేవిధంగా పనిచేస్తాం, ఇక ముందు కూడా అదేవిధంగా పనిచేస్తామనేది మీకు చెప్తా ఉన్నాం. ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే అడిగితే సమాధానం ఇస్తాము. ఈ వర్టికల్లో వస్తుందా, ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది ఈ లైవ్ అనేది.
వర్టికల్ వర్టికల్ వస్తుంది కెమెరా.
Okay, no problem. వాళ్ళు వర్టికల్లో వచ్చినా కూడా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని దాన్ని వర్టికల్ ఫార్మాట్లో ఫోన్ను తిప్పుకొని మరి లైవ్ చూస్తారని ఆశిస్తున్నాము. చాలా ఎందుకంటే ఇది వర్టికల్లో ఎందుకు వస్తుంది అనేది అర్థం అంతు చిక్కడం లేదు. సో ఆ విధంగా అర్థం చేసుకొని ఇంకా ఏవైనా మాకు ఇవ్వాలనుకున్న సమాచారం ఏమైనా ఉంటే ఇవ్వండి. మేమైతే ఖచ్చితంగా ఇంకా ఇప్పటివరకు చేయని అంశాలు కూడా చాలా ఉన్నాయి. చేసినవి ఎక్కువ అని మేము చెప్పుకోవడం లేదు, ఎప్పుడు అనుకోవడం లేదు. చేయాల్సినవి చాలా ఉన్నాయనేది కూడా మాకు తెలుసు. ఎందుకంటే వ్యవసాయం అనంతమైన అంశం. ఎంత చేసినా ఎంత చెప్పినా ఇంకా మిగిలి ఉంటేనే అంశాలు ఉంటాయి, మిగిలి ఉన్న విధానాలు ఉంటాయి, మిగిలి ఉన్న రైతులు చాలామంది ఉంటారు. ఎందుకంటే మనం చెప్పినది లక్ష మంది రైతులు ఉంటే ఒక్కరిని కూడా కలవలేకపోయాము. అంత తక్కువ మందిని కలిసామనేది మాకు తెలుసు. ఎందుకనంటే ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి పల్లెలో వందల వేల మంది రైతులు ఉన్నారు. మనం కలిసిందే ఒక వెయ్యి, అంటే ఒక ఊరు మొత్తాన్ని కూడా కలవలేదు ఇప్పటివరకు. ఇంకా చాలామందిని కలవాల్సి ఉంది, కలుస్తాం ఖచ్చితంగా. అందరి అనుభవాలను కూడా మీకు వివరిస్తాం. హైదరాబాద్లో ఎల్బీ నగర్ సమీపంగా ఆఫీసు ఏర్పాటు చేశాము. చాలామంది కామెంట్లలో కానీ లేదంటే ఫోన్ నెంబర్ అడుగుతున్నారు. వాళ్ళకు కూడా ఫోన్ నెంబర్ ఇచ్చే స్థితిలో లేం కాబట్టి రిప్లై ఇవ్వలేకపోతున్నాం. కానీ మేము చేసిన ప్రతి వీడియోలో కూడా రైతుల ఫోన్ నెంబర్లు అయితే తప్పకుండా వీడియోల మీద ఉంచుతున్నాము. కానీ చాలామంది మిత్రులు వీడియో మొత్తం పూర్తిగా చూడకుండానే రైతులకు ఫోన్లు చేసి మళ్ళీ మొదటి నుంచి వాళ్ళు వీడియోలో చెప్పిన విషయాన్ని అంతా మళ్ళీ అడిగి అడిగి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఆ విషయంలో మాత్రం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం చెప్పే వీడియోలలో ఒక వీడియో లక్ష మంది చూడొచ్చు, రెండు లక్షల మంది చూడొచ్చు, పది లక్షల మంది చూడొచ్చు, ఇరవై లక్షల మంది కూడా చూడొచ్చు. కాబట్టి అందులో నుంచి ఒక్క ఒక్క శాతం ఫోన్లు వచ్చినా కూడా ఆ రైతు సమాధానం ఇవ్వలేరు. ఎందుకంటే వందల వేల సంఖ్యలో ఫోన్లు వస్తే రైతు స్థాయిలో ఎందుకు సమాధానం ఇవ్వగలుగుతారు? వాళ్ళకి పనులు ఉంటాయి కదా. వాళ్ళేమో ప్రత్యేకంగా కాల్ సెంటర్ పెట్టుకొని అందరికీ సమాధానం ఇచ్చే స్థితిలో ఉండరు. కాబట్టి వాళ్ళని కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఫోన్లు ఎత్తడం లేదని కామెంట్లు పెడతారు. వాళ్ళు ఫోన్లు ఎత్తడం లేదని అంటే వాళ్ళ పని వాళ్ళకు ఉండొచ్చు, మనం ఎవరు ఏమీ చేయలేము. వాళ్ళు మనకు సహకరించి వాళ్ళ అనుభవాన్ని వివరించడమే వాళ్ళు ఇచ్చిన ఒక మంచి ప్రోత్సాహంగా మనం తీసుకోవాలి తప్ప ప్రతిదాన్ని మనము వాళ్ళు మాట్లాడట్లేరు అని అంటే వాళ్ళకు ఒకటి రెండు ఫోన్ల వరకు ఎవరైనా ఆసక్తిగా మాట్లాడతారు. ఎక్కువ సంఖ్యలో ఫోన్లు వచ్చినప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ ఉండదు, అడిగిందే అడిగి విసిగించే వాళ్ళకి ఎవరు చెప్పలేరు. కాబట్టి అయినా కూడా మనం ఫోన్ నెంబర్లు అయితే ఉంచుతున్నాము. వీడియో మొత్తంలో నెంబర్ కనిపించదు, అక్కడక్కడ అక్కడక్కడ మాత్రమే రెండు మూడు సార్లు నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఎందుకు అని అంటే వీడియో మొత్తం నెంబర్ కనిపిస్తే వీడియో చూడకుండానే వాళ్ళకి ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. అందుకని షార్ట్ వీడియోల్లో కూడా చాలా వరకు నెంబర్లు పెట్టడం కుదరదు. ఎందుకు అని అంటే షార్ట్ వీడియోలో నెంబర్లు షార్ట్ వీడియోలు చాలా వైరల్గా వెళ్తాయి. లక్షల లక్షల సంఖ్యలో, మిలియన్ల సంఖ్యలో చాలామంది చూస్తున్నారు. ఆ చూసిన వాళ్ళందరికీ కనీస అవగాహన లేక ఉన్న వాళ్ళు వ్యవసాయం మీద అభిమానంతో చూసే వాళ్ళు ఉంటారు. కానీ అందరూ ఫోన్లు చేస్తే అవతల వాళ్ళు సమాధానం చెప్పలేరు. ఎక్కడో ఒక దగ్గర వ్యాపారం పరంగా ఉన్నవాళ్ళు మాత్రం ఓపికగా సమాధానం చెప్తారు. నిజంగా వ్యవసాయం చేసుకునే రైతులు ఎవరు కూడా అన్ని పెద్ద సంఖ్యలో ఫోన్లు వస్తే మాత్రం మాట్లాడలేరు. రీసెంట్గానే మనం ఒక గొర్రెల ఫామ్కు సంబంధించి N L M scheme, national livestock mission స్కీమ్కు సంబంధించి ఒక కోటి రూపాయల స్కీమ్లో ఒక రైతు ఒక గొర్రెల ఫామ్ పెట్టుకున్నారనే వీడియో ఒకటి మనం తీసాము. దాంట్లో రైతు నెంబరు మనం ఉంచాము. ఆయన రిటైర్ అయిన ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి, గొర్రెల ఫామ్ పెట్టుకున్నారు. ఏ విధంగా పెట్టుకున్నారు ఏంటి అని మనం వివరించాము. అందులో చాలామంది ఆయనని ఫోన్లు చేసి ఒక రోజు, రెండో రోజు రెండో రోజు వరకే కనీసం ఒక ఐదారు వందల ఫోన్ కాల్స్ వచ్చాయి ఆయనకి. ఇంకా తర్వాత అతను నుండి నా వీడియో తీసేయండి, నేను ఫోన్లు మాట్లాడలేను, నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు మనల్ని. అంటే మనం ఇచ్చిన సమాచారం మంచిదే, ఆయన చెప్పిన ఉద్దేశం మంచిదే, కానీ అంతమంది ఒకేసారి ఒకరిని అడిగితే ఆయన కూడా సమాధానం చెప్పలేరు. ప్లస్ చాలామంది మేము వస్తాము చూస్తామని వెళ్ళారంట. వెళ్ళిన వాళ్ళు కూడా ఎక్కువ మంది పెద్ద సంఖ్యలో రావడం వల్ల మాకు పని డిస్టర్బ్ అవుతుంది, మా వల్ల చాలా ఇబ్బందిగా ఉంది, అందుకని వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. సో అందుకని మనం వీడియో అలాగే ఉంచి ఎవరికైనా సమాచారం కావాలంటే ఉపయోగపడుతుంది కాబట్టి నెంబర్ లేకుండా, నెంబర్ కనిపించకుండా చేసాం. ఆయన ఇబ్బందిని అర్థం చేసుకోవాలి కాబట్టి. సో అలాంటి పరిస్థితి చాలా సందర్భాల్లో ఎదురవుతుంది కాబట్టి వీడియోలో ఎక్కడో ఒక చోట మాత్రం నెంబర్ ఉంచుతున్నాం. అర్థం చేసుకొని ముందుగా వాళ్ళు మాట్లాడిన అంశాన్ని అంతా తెలుసుకున్న తర్వాత అప్పుడు మాత్రమే వాళ్ళకి ఫోన్ చేయాలి. లేకుండా వాళ్ళు ఏం చెప్పారో వినకుండా ఈ వరి సాగు చేస్తున్న రైతు మాట్లాడితే మీరు వడ్లు వేసిరంట కదా ఎట్లుంది అని మొదటి నుంచి కాదు, వాళ్ళు ఆల్రెడీ చెప్పారు ఆ విషయాన్ని అంతా, అదంతా విని మాట్లాడితే ఇంకా మీకు సంతోషంగా సమాధానం ఇస్తారు ఎవరైనా. కానీ మళ్ళీ మొదటి నుంచి అడిగితే వాళ్ళు ఆల్రెడీ అప్పటికే చాలామందితో మాట్లాడి ఉంటారు కాబట్టి మళ్ళీ మొదటి నుంచి వివరించడానికి ఇంట్రెస్టింగ్గా ఉండరు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఇట్లా మనం చేతనైనంత చేస్తున్నాం, ఇంకా చేస్తాం ఖచ్చితంగా. దీంతో పాటుగా వ్యాపార అనుభవాలని వివరించడానికి కూడా, అంటే వ్యవసాయం లో రైతుల అనుభవాలను వివరిస్తున్నాం మనం. వ్యాపార అనుభవాలను వివరించడానికి కూడా ఒక వేదికను తీసుకొచ్చాం. ఆ వేదిక పేరు మనం మొదట్లో ఇది రైతుబడి, అది బతుకుబడి. ఇది రైతు అనుభవాలను చెప్తూ రైతుల కోసం పనిచేస్తున్న వేదిక కాబట్టి రైతుబడిగా దీన్ని తీసుకొచ్చాము. దీంతో పాటుగా కూటి కోసం కోటి విద్యలు అన్నారు కదా పెద్దలు. ఆ కోటి విద్యల్లో వేరు వేరు వ్యక్తులు ఆరుతేరిన వాళ్ళు ఉంటారు. సో ఆ వాళ్ళ అనుభవాలను వివరించే విధంగా, బతుకును నేర్పే విధంగా ఉంటుంది కాబట్టి ఇది బతుకుబడి అని మనం రైతుబడికి అనుబంధంగా బతుకుబడి అనే వేదికను కూడా మొదలుపెట్టినాం యూట్యూబ్లోనే. అయితే ఈ కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది, ఈ వీడియో ఇదేంటి, అది ఇది బడి అది బడి, ఇది ఇందులో రైతుల వీడియోలు వస్తున్నాయని కొంతమంది, ఇందులో బిజినెస్ వ్యాపారవేత్తల వీడియోలు వస్తున్నాయని కొంతమంది, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందుకని ఈ కన్ఫ్యూజన్ వద్దు అని చెప్పేసి ఆ బతుకుబడి పేరును ఈ మధ్యనే బిజినెస్ బుక్ అని మార్చాము. సో దీనికి ఇది మనదే, అది మనదే. అందులో మాత్రం పూర్తిగా వ్యాపార అనుబంధంగా ఉండే వ్యాపారాత్మకమైన అంశాలు, అంటే ఒక బట్టల షాప్ ఉందనుకోండి, ఒక రెడీమేడ్ షాపు, ఆ షాప్ ఏ విధంగా పెట్టుకున్నారు, దానికి ఎంత ఖర్చు అయింది, మెయింటెనెన్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, అంటే నెలకు అద్దె రెంట్ ఎంత ఉంటుంది, ఎంతమంది మనుషులు పనిచేస్తున్నారు, వాళ్ళకి ఎంత శాలరీ ఇవ్వాల్సి ఉంటుంది, బట్టలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, ఎంత ధరకు తెచ్చుకుంటే ఎంత ధరకు అమ్ముతున్నారు, ఏ సీజన్లో వ్యాపారం ఎక్కువగా జరుగుతుంది, ఏ సీజన్లో వ్యాపారం తక్కువగా జరుగుతుంది, ఒకవేళ బట్టల స్టాక్ అమ్ముడు పోకుండా మిగిలిపోతే దాన్ని ఎట్లా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది, మొత్తంగా మంచిగా జరిగితే లాభం ఎంత వస్తుంది, అసలు నష్టం రావడానికి ఏమేమి అంశాలు కారణం అవుతాయి, నష్టం వస్తే ఎంత మొత్తంలో నష్టం వస్తుంది, ఇట్లా ఉన్నది ఉన్నట్టుగా పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఈ ప్రయత్నం కూడా బిజినెస్ బుక్లో కొనసాగుతుంది. బిజినెస్ బుక్ కూడా మీరు ఎవరైనా బిజినెస్ బుక్ రై Telugu బిజినెస్ బుక్ అనో బిజినెస్ బుక్ అనో లేదా బతుకుబడి అనో కొడితే కూడా మీకు యూట్యూబ్లో కనబడుతుంది. ఇప్పటికే లక్ష మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఆ ఛానల్కి వచ్చారు. మనం ముప్పై పైగా వీడియోలు కూడా పెట్టాము. ఇంకా ఇన్ని రోజులు కొంచెం స్లోగా పనిచేసాము దా వేదికలో. ఎందుకు అంటే మనకు ఇదే సమస్య, ఒక్కరం పని చేసుకోవడం వల్లనే. ఇక్కడ నుంచి అలా కాకుండా అందుకే టీమును పెంచుకొని మనం చేస్తున్న పని మనకే కాదు ఇంకా పది మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇంకా కొంచెం పెద్ద మొత్తంలో పనిచేద్దామన్న ఆలోచనతోటి ఈ టీంని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇంకా టీమును కూడా అవకాశం ఉంటే మనం చేస్తున్న దానికి వస్తున్న రిజల్ట్ను చూసుకొని, అంటే ఆ పని ఉపయోగపడుతుందా లేదా అన్నది తెలుసుకున్న తర్వాత ఇంకా అవసరమైతే ఇంకా ఎక్కువ మందిని కూడా టీమ్గా తీసుకోవడానికి ఏం వెనకాడేది లేదు. ఎందుకంటే మనల్ని ప్రోత్సహిస్తున్న వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా మనం మంచి సమాచారాన్ని అందించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకా మున్ముందు మరింత సమాచారం అందిస్తాము. దాన్ని కూడా మీ అందరి కోసమే ఈ రెండు వేదికల్లో, ఒకటి రైతుబడి, తర్వాత బిజినెస్ బుక్, ఇవి చేస్తాము. దీంతో పాటుగా రైతుబడి రైతుబడి తరపున అవగాహన కార్యక్రమాలు ఇప్పుడే చెప్పుకున్నాం కదా, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్, ఈ దీని గురించి చాలామంది అడుగుతున్నారు, ఇలాంటి అనేక కార్యక్రమాల గురించి అడుగుతున్నారు. సో వీటి మీద కూడా అవగాహన కార్యక్రమాలు కానీ, లేదంటే శిక్షణ కార్యక్రమాలు కానీ ఇవి ఇట్లాంటివి నిర్వహించే ఆలోచనలో కూడా ఉన్నాము. దీంతోపాటు వ్యవసాయ యంత్ర ప్రదర్శనలు కూడా నిర్వహించే ఆలోచనలో ఉన్నాం. త్వరలోనే వాటిని కూడా జిల్లా స్థాయిలో, ముఖ్యంగా చాలా వరకు హైదరాబాద్లోనో ఎక్కడో చాలా చోట్ల జరుగుతున్నాయి. మున్ముందు మేము వాటిని జిల్లా స్థాయిలో కానీ, రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో కానీ, రైతులు ఎక్కడ ఉంటారో మారుమూల ప్రాంతాల్లో వాళ్ళకు సమీపంగా ఉండే చిన్న చిన్న పట్టణాల్లో ఈ ఎగ్జిబిషన్, Agriculture మెషినరీ ఎగ్జిబిషన్స్, వ్యవసాయ యంత్ర ప్రదర్శనలు నిర్వహించాలనే ఆలోచనలో ఉన్నాం. నూతన యంత్రాలు ఏమొస్తున్నాయి వ్యవసాయంలోకి, వాటి ఉపయోగం ఎలా ఉంటుంది, ఏ విధంగా వాడుకోవాలి, దాని ఖర్చు ఎంత, దాని నిర్వహణ ఎట్లా ఉంటుంది, ఇలాంటివన్నీ వివరించడం కోసం ఈ యంత్ర ప్రదర్శనలు చేపట్టాలనే ఆలోచనలో ఉన్నాం. అవి సాధ్యమైనంత తొందరగా, అంటే ఒక ఆరు నెలల కాలంలో వాటిని మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నాం. డిజిటల్ మ్యాగజైన్ కూడా మనం స్టార్ట్ చేసాము. టీమ్ సెటప్ అయ్యే క్రమంలో ఇంత ఇప్పటివరకు మీతోటి ఇంకా డిజిటల్ మ్యాగజైన్ ఎక్కడ పొందుతారు, ఎక్కడ పొందాలి అనే విషయాన్ని మేము అనౌన్స్ చేయలేకపోయాం. ఇప్పటి నుంచి ఇంకా ఒక పదిహేను ఇరవై రోజులు మొత్తం సెట్ అయిపోతుంది. తర్వాత మీకు డిజిటల్ మ్యాగజైన్ కూడా ఏ విధంగా తీసుకోవాలి, ఫ్రీగానే ఉచితంగానే ఇస్తున్నాము. దానికి ఏ విధమైన డబ్బులు కానీ ఛార్జ్ కానీ చెల్లించాల్సిన అవసరం లేదు. సో దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, డిజిటల్ వేదిక మ్యాగజైన్లో ఏ సమాచారం లభిస్తుంది, ఇలాంటివన్నీ కూడా మీ అందరి కోసం దాంట్లో కూడా ఇస్తాము. దాన్ని ఎలా పొందాలి, మీరు ఎలా దాన్ని చదవాలి డిజిటల్ మ్యాగజైన్ అనేది కూడా మీకు మళ్ళీ త్వరలోనే మీకు వివరంగా చెప్తాము. ఎందుకంటే ప్రస్తుతానికి కొంత సాంకేతిక సమస్యలు ఉన్నాయి, వాటన్నింటినీ కూడా అధిగమించి పర్ఫెక్ట్గా ఒక ప్రతి నెల ఒక డిజిటల్ మ్యాగజైన్ని మంచి సమాచారంతో తీసుకురావాలి. అదేవిధంగా RythuBadi డాట్ కామ్ అనే వెబ్సైట్ను కూడా ఎప్పటికప్పుడు రైతులకు కావాల్సిన సమాచారం అందించే విధంగా, అంటే విత్తనాల సీజన్లో ఏ విత్తనాలు ఎక్కడ ఎందుకు ఎక్కడ దొరుకుతున్నాయనే విషయాన్ని కానీ, వాతావరణంలో వస్తున్న మార్పులను కానీ, వర్ష సూచనలను కానీ, లేదంటే వ్యవసాయ ప్రభుత్వాల పరంగా వస్తున్న ప్రకటనలను రైతాంగానికి సంబంధించినవి కానీ, మార్కెట్లో ధరలను కానీ, ఇట్లాంటివన్నీ కూడా రోజువారీగా కూడా RythuBadi డాట్ కామ్ అనే వెబ్సైట్లో అందించే విధంగా, లేదంటే ప్రాంతాల వారీగా అందించే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా రైతాంగం చుట్టూ, వ్యవసాయం చుట్టూ ఉన్న ఆలోచనలే చేస్తున్నాం తప్పితే బయటికి పోయే ప్రయత్నం, అంటే దీనికి దూరంగా జరిగి ఇంకో పనిని వెతుక్కునే ప్రయత్నం అయితే చేయడం లేదు. ఎందుకు అని అంటే ఇందులో మాకు అవకాశం కలిగింది, మీరందరూ మమ్మల్ని ఆదరిస్తున్నారు, అదృష్టం కలిగింది కాబట్టి ఈ వ్యవసాయానికి, రైతాంగానికి, నేల తల్లికి దేనికైనా మనం చేసే అవకాశం దక్కింది కాబట్టి ఖచ్చితంగా చేతనైనంత చేద్దామని ఆలోచనతోటే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. సో చాలామంది మిత్రులు కామెంట్లు పెడుతున్నారు. ఈ కామెంట్లకు ఇప్పుడు సమాధానం ఇవ్వకపోయినా నెక్స్ట్ టైం మళ్ళీ ఒక లైవ్లో ముందుగానే ఒక రెండు రోజుల ముందుగానే అనౌన్స్ చేసి రేపు లైవ్లో వస్తున్నామనే విషయాన్ని చెప్పి ఆ లైవ్లో మీరు ఏం అడగాలనుకుంటున్నారో అడగండి, ముందే అడగండి. ఆ ప్రశ్నలకు లైవ్లో ఖచ్చితంగా మేము వివరణ ఇస్తామనే విషయాన్ని అనౌన్స్ చేసి మరి క్వశ్చన్ అండ్ మీ క్వశ్చన్ మీ ప్రశ్నకు సమాధానం క్వశ్చన్ ముందే అడిగి సమాధానం మేము లైవ్లో మీకు వివరించేలాగా త్వరలోనే మళ్ళీ కూడా మరొక లైవ్లో కలుద్దాం. ఇక్కడ నుంచి ప్రతి నెల ఒక్కొక్కసారి లైవ్లో కలిసే ప్రయత్నం చేద్దాం. ఈ రోజుకైతే యూట్యూబ్లో కలుస్తున్నాం. ఇక ముందు వచ్చే నెలల్లో అన్ని వేదికల్లో కూడా, అంటే యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ అన్ని వేదికల్లో ఒకేసారి లైవ్లో వచ్చి మీకు మాట్లాడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. అవకాశం ఉన్నప్పుడు మీ మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు కూడా మీ అందరినీ కలిసే ప్రయత్నం కూడా చేస్తాము. ముందుగానే అనౌన్స్ చేస్తాము ఎక్కడికి వస్తున్నాం, ఎక్కడ ఉంటాం అనేది. ఇప్పటి నుంచి వస్తే ఖచ్చితంగా ఒక ఒక రోజు ఒక ఒక పూట, ఒక రోజు ఉదయం కానీ లేదా ఒక రోజు మధ్యాహ్నం కానీ మీ అందరికీ కేటాయించి మేము పలానా రోజు పలానా చోట ఉంటున్నామనే విషయాన్ని మన ఫేస్బుక్ వేదికగా కానీ లేదా మన ఇన్స్టాగ్రామ్ వేదికగా కానీ, యూట్యూబ్ కంటే కూడా ఇలాంటి సమాచారం పంచుకోవడానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కొంచెం అనుకూలంగా ఉంటాయి కాబట్టి వాటిల్లో పంచుకుంటాము. మీరు కూడా వాటిని ఫాలో అయితే మాత్రం తెలుసుకోవచ్చు. చెప్పి అక్కడ ఉంటాం మేము అందుబాటులో. ఎవరికైనా ఏమైనా కలవాలనుకున్నా, మాకేదైనా సమాచారం చెప్పాలనుకున్నా రావచ్చు. మమ్మల్ని నుంచి మమ్మల్ని వచ్చి వ్యవసాయం ఎలా చేయాలని అడిగితే మాత్రం మేము చెప్పలేము. ఎందుకనంటే మా దృష్టి అంతా కూడా ప్రశ్న మీదనే ఉంటుంది తప్ప వాళ్ళు చెప్తున్న అవగాహన మాకు ఉండదు. ఎందుకనంటే మేము చూడడానికి వెళ్ళిన వాళ్ళమే, చేస్తున్న వాళ్ళం కాదు, చేయడానికి వెళ్ళిన వాళ్ళం కాదు. చూసి దాన్ని చూపించే ప్రయత్నం చేస్తాం తప్పితే మాకు ఆయా రైతులకు ఉన్నంత అవగాహన మాకు ఉండదు. ఆ విషయాన్ని కూడా అర్థం చేసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా సహకరిస్తారని కోరుకుంటూ ఈరోజు లైవ్ ఇంతటితో ముగుద్దాం. ఎందుకంటే ఈరోజు మీరు అడిగిన ప్రశ్నలకు ఎవరికి నేను సమాధానం చెప్పలేకపోయాను, ఆ ఉద్దేశంతోనే రాలేదు ఈరోజు. సో ఖచ్చితంగా మనం next time question and answer సెషన్గా పెట్టుకొని ప్రశ్న సమాధానాలు వివరించే దానిగానే పెట్టుకొని ఆ రోజు లైవ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.